చరిత్రలో చెప్పుకొని అత్యంత శక్తివంతమైన ధనుసులు గాండీవం, విజయధనుసు. మహాభారత యుద్ధ సమయంలో అర్జునుడు గాండీవాన్ని ధరిస్తే కర్ణుడు తరపున విజయధనస్సు. ఈ రెండు ధనస్సుల యొక్క ప్రత్యేకత మనం తెలుసుకుందాం. గాండీవాన్ని బ్రహ్మదేవుడు తయారు చేస్తాడు. ఆ గాండీవాన్ని వెయ్యి సంవత్సరాల పాటు బ్రహ్మ దగ్గర ఉంచుకొని తరువాత ప్రజాపతికి ఇస్తాడు. ప్రజాపతి దగ్గర వెయ్యి సంవత్సరాలు ఉండి తరువాత ఇంద్రుణ్ణి చేరి మూడు వేల ఐదు వందల ఎనభై ఐదు సంవత్సరాలు ఇంద్రుడి దగ్గర ఉండి ఆ గాండీవం చంద్రుణ్ణి చేరుతుంది. చంద్రుని దగ్గర ఐదు వేల సంవత్సరాలు ఉండి వరుణదేవుని చేరుతుంది. చివరిగా వరుణదేవుడి నుండి అర్జునుడికి వస్తుంది. ఈ గాండీవానికి రెండు లక్షణాలు ఉంటాయి. మొదటిది, లక్ష మందిని ఒకేసారి సంహరించే శక్తి ఈ గాండీవానికి ఉంటుంది. రెండవది, అవసరం ఉన్నప్పుడు గాండీవం శక్తి పెరగడం, అవసరం లేనప్పుడు తగ్గడం వంటి లక్షణం కలిగి ఉంటుంది. మిగతాది విజయధనస్సు. దీనిని ఇంద్రుడి కోసం విశ్వకర్మ తయారు చేస్తాడు. తరువాత దానిని పరశురాముడికి ఇస్తాడు. పరశురాముడి నుండి ఆ విజయధనస్సు కర్ణుడిని చేరుతుంది. ఈ విజయధనస్సు కూడా కొన్ని గుణాలు కలిగి ఉన్నాయి. ఈ విజయధనస్సు తన యజమాని చేతిలో ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. అలాగే దాని నుండి వచ్చే బాణం ఒక మెరుపు వేగంతో వస్తుంది. గాండీవం, విజయధనస్సు రెండు కూడా గొప్పవే.